రక్షాకరీ రాక్షసఘ్ని రామ రమణ లంపట కామ్యా కామకళారూప కదంబ కుసుమ ప్రియా
ఏ నిండుగున్న ప్లేట్లు అలానే ఉంచండి, గ్యాప్ ఉన్న వాటిలలో షిఫ్ట్ చేయండి. ఇగో ఈ లైట్ లైట్గా ఉన్నాయి అయితే తొందరగా వస్తుంది.
అమ్ములు సైడ్కి జరగండి.
ఇక్కడ ఏం కాదు మేడం, అయిపోయిందా? ఒక్క నిమిషం, ముద్ద పెట్టాలా?
శ్రీ శ్రీమాతా శ్రీ మహా సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనో కురువింద మణిశ్రేణి కనత్తోటీరమండిత అష్టమి వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్నీనాభలోచన మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకచద శుద్ధ విద్యా కురంకార ద్విజ పంక్తిదయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రేవేవ చింతాకలోల ముక్తా ఫలాన్విత రత్నమణిఫలస్తనే నావ్యాలవాల రోమాలి ఫలకుచద్వయి లక్ష రోమాలతా ధారత సమున్నే వస్త్ర వాస్కతకి కపుజాంగిక గూఢ గుల్ఫా కూర్మ పుష్ట శిష్టశ్చ జైష్టి ప్రపదాన్విత నఖదీతిథి సజ్జన్న నవజ్జన తపోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవది సర్వారుణ నవజ్యాంగి సర్వాభరణ భూషిత దేవర్షి సంభూత సూయమానాత్మ వైభవ భండాసుర వజోజుక్త శక్తిసేన సమన్విత సంపత్కరి సమారూఢ సింధూర వ్రజ సేవిత అషారూఢ సర్వాయుధ పరిస్థిత గేయ చక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత గిరిచక్ర రథారూఢ దండనాథ పరస్కృత జ్వాలామాలిని రూపా నిరీక్షణ సముత్సుక బండపుత్ర వయోయుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యాంబ విరచిత విషంగ వదదోషిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్ధ్వనినా విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర విముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి కరాంగులీ నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతస్తగ్ని వేంద్రాది దేవ సంస్థ వైభవ హరనేత్రాబ్ది సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వామకూటైక స్వరూప ముఖ పంకజ కటాదా కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యదో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కలేబర కులాకృతైక రసికా కుల సంకేత పాలిని నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంత విదుత విష్ణు గ్రంథి విభేదిని సహస్రాంబుజారూఢ సుధాసారా వివర్షిణి తటిల్లతా సమర్చతి షష్టకోటి సాధ్వి శరత్చంద్ర నివారణ శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మలా నిత్య నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమత వర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళాపిని సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మిర్ముడప్రియ మహారూపా మహామంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాజ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసన సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్రపాత్ ఆబ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని సింధూరీకృత పాదాబ్జభూమిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబిక రూప నామ రూప వివర్జిత హ్రీంకారి హేమ దేభుజ హేమోపాదేయ వర్జిత రాజరాజార్చిత రజ్జి రమ్యా రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణత్కింకని మేకల రమా రాకేందు వదన రతి రూపా రతి ప్రియ రక్షాకరి రాక్షసగ్ని రమా రమణ లంపట కమ్యా కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారససాగర కళావతి కళాలాప కాంతా కాదంబరి ప్రియ వరదా వామనయన వారుణి మధువిహ్వల విశ్వాదికా వేద విద్యా వింధ్యాచల నివాసిని విసార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సముల్లాలన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమజ్జ తమోపహ స్థితిస్థత రక్షార్థ చిదేకతరూపిణి సాధ్యానంద లవీభూత బ్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్ష రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనాడి షోడశికా రూప శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి రవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి ప్రియ శివపర శిష్టేష్ట శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిత్శక్తి శ్వేతనా రూప జడశక్తి జడాత్మికా సనా తత్వమయీ పంచకోశాంతరస్థిత నిశ్చీ మహిమా నిత్య యౌవన మదశాలిని మదగౌనితి రక్తాక్షి మదపాటల గండభూ చందనాగ్రవ దిగ్వాంతి చాంపేయ కుసుమ ప్రియ కుశలా కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కులాకుందలయ వ్రతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచల నివాసిని సుముఖి నళిని శుభ్రు శోభనా సురనాయిక కాలకంఠి సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర విలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాగాది ప్రహరణ వదనేక సమన్విత పాయసాల ప్రియర్తుస్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామవా వదనద్వయ ధ్వజోజ్వల క్షమాలాది ధరా దురిత సంస్థిత కాలరాత్రిద్ద శబ్దోద్ఘృత స్నిగ్ధోదన ప్రియ మహామనోహర శూలార్జాయుధ సంపన్న కీర్తివర్ణ త్రిగర్విత మేధోనిష్ట మధుప్రీత బందిన్యాది సమన్విత సంస్థిత సర్వతోముఖి సర్వోదన ప్రీత చిత్త యాకిన్యాంబా స్వరూపిణి స్వహ చేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలా క్లుప్త బ్రహ్మాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోశనాద చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగరమేకల దీక్షిత దైత్యశమని సర్వలోకవశంకరి సర్వరూపిణి కులోతీర్ణ భగారాజ్య మాయా మధుమతి మహి గణంబ గుహ్యకారాజ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కళ పారాయణ ప్రీతా నంది విద్యా నటేశ్వరి విద్యా జగతి స్థాన ముక్తిద ముక్తి రూపిణి లాస్య ప్రియా లయగరి శివ శివశక్తైక్య రూపిణి లలితాంబిక శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివ శక్తైక్య రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నం సహస్రకం జగుః. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరకాండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ్న సహస్రస్తోత్రం కథనం నామ ద్వితీయోధ్యాయః.
అనేది మనం ఏ పూజకి మొదలుపెట్టినా శ్రీకారం ఓంకారం ఎలా ఉంటుందో, ఏ పని పూజ చేసుకున్నా మనం ఫస్ట్ గౌరమ్మని పసుపు గణపతిని చేసుకోవడం మన సాంప్రదాయం అది. అయితే ఈ సంవత్సరం ఈ ప్రాణహిత పుష్కరాల సందర్భంగా కోటి గౌరమ్మలను చేయాలని సంకల్పించారు మహిళలు. ఇది మొదలుపెట్టి దాదాపు నెల రోజుల నుంచి ఈ కార్యక్రమం జరుగుతోంది. ఆ భాగంలో ఈ ఈ వల్లభ గణపతి ఆలయంలో ఈరోజు ప్రారంభం చేశాము. పుష్కరాల సందర్భంగా ఈ గౌరమ్మలందరినీ తీసుకుని వెళ్ళి ప్రాణహిత పుష్కరాల్లో అక్కడ నదిలో కలపాలని సంకల్పం. అయితే అందరూ కూడా పుష్కర స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. గౌరమ్మలని ఆ నీటిలో కలపడం వల్ల అందరికీ కూడా పుష్కర స్నాన ఫలితం కలుగుతుందని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. అందరికీ శుభం జరగాలి, ఈ శుభకృతనామ సంవత్సరంలో అనేక విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను.
बोलो ganesh महाराज की जय, बोलो विघ्नेश्वर महाराज की जय, बोलो वल्लभ गणपति महाराज की जय, बोलो लंबोदर स्वामी की जय, बोलो लंबोदर स्वामी की जय, बोलो ganesh महाराज की जय, बोलो वल्लभ गणपति महाराज की, बोलो gowri माता की जय, बोलो gowri माता की, बोलो gowri माता की।
మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారే ప్రేమత్రప ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీల మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయ ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మయి క్షణమీక్షణార్థం ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుంద ఆనందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరసితకనీనిక పద్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయ కాలాంబుదాళిలలితో వారే దారాధరే స్ఫురతిరీయ తటియదంగనేవ మాపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయ. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమర్ధని మన్మథేన మయ్యాపతేత్తదిహ మందరమీక్షణార్థం మందాల సంచమకరాలయ కన్యకాయా ఉద్యద్ధయానుపవనో ద్రవణాంబుధారా మస్మిన్న కించన విహంగశిశౌ విహన్నే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణమయీ నయనాంబువాహ. ఇష్టా విశిష్టమయోపి న మయోపి నరాయయా దయాద్రదృష్టా శ్రివిష్టపదం సులభం భజంతే దృష్టి ప్రహృష్టకమలోదర దీప్తిరిష్టా పుష్కర విష్ణరాయా. గీర్దేవరేతి గరుడుధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై శృత్యై నమోస్తు సులభ సుల సులకర్మ ఫల ప్రసూత్యై. ఉండేవాళ్ళు కదా, ఆయన పరివ్రాజకుడు కాబట్టి భిక్షాటన చేస్తూ ఉండేవాళ్ళు. అట్లా ఒక రోజు భిక్షాటనకి ఒక ఇంటికి వెళ్ళారనమాట. అక్కడ ఒక ముసలమ్మ, ఆ ఇంట్లో ఒక ముసల అవ్వ ఉన్నది. ఆమె దగ్గర ఏమీ లేకుండే, ఆయనకి పెట్టడానికి భిక్ష ఇవ్వడానికి ఏమీ లేకుండే, కనీసం చిన్న కొంచెం బియ్యం కూడా లేకుండే, ఏమీ లేకుండే. ఆయన వెళ్ళి ఆమె ఇంటి ముందు భవతి భిక్షాం దేహి అని అడిగాడు. ఆమె ఇల్లంతా కలియ తిరిగితే ఆమెకు ఒక చిన్న ఉసిరికాయ కనిపించిందట. ఆ ఉసిరికాయ తెచ్చి ఆయనకి ఇచ్చేసిందట. ఇదే నా నా దగ్గర ఉన్నది, ఇదే స్వామి, నా దగ్గర ఇంకేమీ లేవు, ఈ ఉసిరికాయ ఒక్కటే ఉంది, నేను అంత పేదరాల్ని, నేను నీకేమి ఇచ్చుకోలేకపోతున్నాను అని బాధతో ఆమె దగ్గర ఉన్న ఆ ఉసిరికాయ ఇచ్చిందట. అది చూసి ఆయన మనసు అట్లా ద్రవించింది. ఇంత ఏమి లేని స్థితిలో కూడా ఆమె తన దగ్గర ఉన్న ఆ ఒక్క చిన్నది వెతికి వెతికి నాకు తెచ్చి ఇచ్చిందని చెప్పి ఆయన ఆసుగా ఈ కనకధార స్తోత్రం చదివారు. చదివేసరికి అప్పటికప్పుడు ఆమె ఇంటి నిండా బంగారు ఉసిరికాయల వర్షం కురిసిందట. అందుకని ఈ కనకధార స్తోత్రం గనక ఎవరైతే ఇంట్లో ప్రతిరోజు పఠిస్తారో వాళ్ళ ఇంట్లో ధనానికి లోటు ఉండదు అని అంటారు.
చదువుకుంటే ఏమవుతుందంటే మనకు కూడా కొంత పుణ్యం వస్తుంది. సరే, అందరం మన ఇళ్లలో చదివినా చదవలేకపోయినా ఇక్కడ చదవటం వల్ల మన ఇంట్లో సిరి సంపదలు తులదూగుతాయని, మంచిగా ఉంటుందని, మనకి ఎప్పుడు ఎల్లప్పుడూ మంచి కలుగుతుందని ఆశిద్దాం.
మమావ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం దేవ్యం విందేయం గావస్.
విఘ్నేశ్వరాయ నమో నమః. గజాననాయ నమో లంబోదరాయ నమో నమః. జై బోలో మహారాజ్ की జై, బోలో వల్లభ గణపతి మహారాజ్ की జై, బోలో లంబోదర స్వామి की.